రోషిని అయితే బాబీతో ఇలా అంటూ ఉంటుంది, బాబీ ఈరోజు స్కూల్కి నేను నిన్ను దగ్గరుండి నేనే తీసుకువెళ్తానని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బాబీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంతలో అక్కడ ఉన్న కన్నతల్లి అయితే, అదేంటి మేడం గారు, బాబీని స్కూల్కి తీసుకువెళ్ళడానికి నేనున్నాను కదేటి అని చెప్పి అంటుంది. ఏంటి నువ్వు ఉన్నా సరే బాబీని నేను కన్నతల్లిని, బాబీ కన్నతల్లిని నేనే కాబట్టి నేనే దగ్గరుండి స్కూల్కి తీసుకువెళ్తాను అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అభి, ఝాన్సీ అలాగే కన్న తల్లి వాళ్ళ ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఏంటి కన్న తల్ల, కన్న తల్లి అంటే ఎవరో తెలియదు, అలాంటిది కన్న తల్లి అని ఎలా అనగలుగుతుందో ఏంటో అని చెప్పి అంటూ అనుకుంటూ ఉంటారు. ఇక స్వర అయితే నేనే కన్న తల్లిని అని అనేసరికి తనైతే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఝాన్సీ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక బాబీ అయితే సరే అమ్మా నువ్వే నన్ను స్కూల్కి తీసుకువెళ్ళమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటకు రోషిని అయితే నేను స్కూల్కి తీసుకువెళ్ళొద్దు అని అనడానికి నా డ్యూడ్ కూడా నన్ను కాదనడు. ఏంటి డ్యూడ్ చెప్పు, నేను కన్నతల్లిని కదా బాబీకి, నేను బాబీని స్కూల్లో దించడానికి కరెక్టే కదా డూడ్, నువ్వే చెప్పు డూడ్ అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న స్వర ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి డూడ్ అంటుందేంటి, అసలు ఏమవుతుంది, ఏం జరుగుతుంది అని చెప్పి ఝాన్సీ స్వర వాళ్ళిద్దరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న రోషిని మాత్రం నా బిడ్డని నేనే దగ్గరుండి ఈరోజు స్కూల్కి తీసుకువెళ్ళి తీసుకువస్తానని చెప్పి అక్కడ ఉన్న రోషిని అంటూ ఉంటుంది. అది వినగానే అభి అయితే షాక్ అయ్యి అసలు ఈ అమ్మాయి ఏంట్రా బాబు నాకు తగిలిందని చెప్పి అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.